Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ సారీస్కి సంబంధించి ఇక్కడ మీరు కాంటాక్ట్ చేయాల్సిన నంబర్ ఉంటుందండి 9697999956. ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. Google Pay, PhonePe and WhatsApp మాత్రమే ఉంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు, ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే. ఓకే, ఇవాళ మనం చూసేది ఒక డిజైనర్ కాన్సెప్ట్లో ఉన్నటువంటి సారీస్ అన్నమాట. అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి కానీ సేమ్ మనకి ఒకటే దాంట్లో కలర్ చాయిస్ అయితే ఉండదు. ఇప్పుడు నేను కట్టుకున్న సారీ ఉంది కదా అండి, దీంట్లో మనకి సిల్వర్ అండ్ బ్లాక్ కలర్ వచ్చింది. సిల్వర్ అంటే షైనింగ్ ఉన్న సిల్వర్ కాదు, జస్ట్ సిల్వర్ కలర్ లాగా అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, సిల్వర్ కలర్ లాగా వస్తుంది. దీంట్లో ఒక కలర్ మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ మనం ఇంకొక సారీ చూసేసరికి డిజైన్ చేంజ్ అయిపోతుంది అనమాట. టోటల్ గా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ లో వచ్చినటువంటి సారీస్ అండి. ఇది మనం చిన్న చిన్న అకేషన్స్ కి కట్టుకోవచ్చు, లేదు ఆఫీస్ పర్పస్ మనం రకరకాల సారీస్ మనకి అవసరం అవుతూ ఉంటాయి కదా, అలాంటి టైంలో కూడా మనకి రీజనబుల్ రేట్, తక్కువ రేట్లోనే ఉంది కాబట్టి అలా కూడా మనం వీటిని వేర్ చేసుకోవచ్చు. ఓకే, దీనికి ఒక ప్రాసెస్ ఉంటుందండి. ప్రతి సారీకి కూడా మేము ఇలా నంబర్ ఇస్తాము. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకుని మా వాట్సాప్ నంబర్ ఉంది కదా ఇక్కడ, ఈ నంబర్కి పంపించండి. పంపించి ఆ కింద ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము, శారీ పక్కన పెట్టండి అని చెప్పండి. మా వాళ్ళు ఆ మెసేజ్ చూసిన తర్వాత శారీ ఉంటే గనక పే చేయండి అని పెడతారు, లేదు అంటే కనుక not available అండి అని పెడతారు. పే చేయండి అని పెట్టిన తర్వాత 5 to 10 మినిట్స్లో గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి మళ్ళీ ఆ స్క్రీన్ షాట్ని మా వాట్సాప్ నెంబర్కి పెట్టినట్లయితే మాత్రమే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. ఇది మనకున్నటువంటి ప్రాసెస్. ఇప్పుడు మనం శారీస్ చూద్దాం. శారీ నెంబర్ వచ్చేసి 1 నెంబర్. దీంట్లో ఈ డిజైన్లో ఒక కలర్ మాత్రమే ఉంటుందండి, కలర్ చాయిస్ ఉండదు. మళ్ళీ నెక్స్ట్ శారీకి వచ్చేసరికి డిజైన్ చేంజ్ అయిపోతుంది. ఇది చూడండి, పైన అంతా కూడా వైట్ కలర్, అంటే సిల్వర్ కలర్. సిల్వర్ కలర్ అంటే షైనింగ్ ఉన్నటువంటి సిల్వర్ కలర్ అయితే కాదు, వైట్లోనే కొంచెం మిల్కీ వైట్ ఉంటుంది కదా, ఆ టైప్ ఇచ్చేసి దాని మీద టోటల్గా embroidery zigzag and embroidery lines with sequence work. Sequence work కనిపిస్తుందా కెమెరాలో? ఓకే, సీక్వెన్స్ వర్క్లో వచ్చింది. ఇక్కడ ఎంతైతే లెంత్ ఉందో దానికన్నా కొంచెం ఎక్స్ట్రాగా మనకి సెకండ్ వైపు బోర్డర్ కూడా ఇచ్చారు. ఓకే, మనం స్టెప్స్ పెట్టుకుంటే లైక్ ఇలా ఉంటుందన్నమాట. కలర్ఫుల్గా ఉంటుంది శారీ అంతా. ఇప్పుడు నేను ఓన్లీ బోర్డర్స్ మాత్రమే మీకు చూపించాను కదా, ఇప్పుడు శారీ మిడిల్ పార్ట్లో చూపిస్తాను. ఇది మనకి జార్జెట్, ప్యూర్ జార్జెట్ శారీ వస్తుంది. ప్రీమియం క్వాలిటీలోనే ఉంది మనకి శారీ అయితే. ఈ శారీస్ మీకు బయట ఈజీగా 1300 నుంచి 1500 రూపీస్ వరకు కూడా సేల్ చేస్తున్నారు. శారీ మిడిల్ పార్ట్లో అంతా కూడా ఇట్లా బ్లాక్ కలర్, గ్రే కలర్ మీద ఫ్లవర్స్ డిజైన్ క్రీపర్ లాగా ఇచ్చారు. శారీ మొత్తం వస్తుంది. కుచిళ్ళలో చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది లైక్ ఎలా ఉంది అనేది. చాలా క్లాసీగా ఉంటుంది. 1000 బిలోనే ఉంటుంది శారీ కాస్ట్. శారీ కాస్ట్ కూడా మేము ఇక్కడ మెన్షన్ చేస్తున్నాం. free shipping అన్నమాట. All over India free shipping కాదండి, ఏపీ అండ్ తెలంగాణకి మాత్రమే free shipping. అదర్ స్టేట్స్కి అయితే కనుక 2 శారీస్ అయితే free shipping, ఒక శారీ అయితే కనుక షిప్పింగ్ ఛార్జ్ అనేది మీరు పే చేయాల్సి ఉంటుంది. అది కూడా నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను, 100 రూపీస్ పే చేయాలి. ఓకే, ఒక శారీకి అయితే.
2 శారీస్ అయితే ఎలాగో free shipping. ఇది మనకి పళ్ళు ఇచ్చారండి. పళ్ళు అనేది ఇలా ఉంది. దీనికి బ్లౌజ్ కూడా టోటల్గా ప్రింటెడ్ బ్లౌజ్ విత్ బోర్డర్. మధ్యలో మొత్తం కూడా చూడండి స్మాల్ సైజ్ ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. శారీలో ఉన్నదే చాలా స్మాల్ సైజ్ అనమాట, 0 సైజ్ ఇచ్చారు. బోర్డర్స్ మాత్రం సేమ్ బోర్డర్స్ ని మనకి ఇలాగే కంటిన్యూ చేశారు. ఈ బోర్డర్స్ మనకి 2 సైడ్స్ కూడా వచ్చాయండి, రెండు వైపులా కూడా వచ్చాయి. అంటే మనం నెక్ పార్ట్ లో కూడా ఏదన్నా ప్యాటర్న్ పెట్టించుకుంటే కనుక బాగుంటుంది. ఓకే, నేను మిగిలిన శారీస్ ఏవైతే ఫైవ్ నెంబర్స్ ఉన్నాయో మిగిలిన 5 శారీస్ అవన్నీ కూడా ఇలా పెట్టుకుని నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీ నెంబర్ 2, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. మాకు ఈ నంబర్స్ ఉంటే కనుక ఈజీగా ఉంటుందండి. అలాగే నిన్నటి మొన్నటి వీడియోస్లో శారీస్ కూడా మీకు ఏదైనా కావాలి అనుకుంటే కనుక జస్ట్ ఒక స్నాప్ అయితే పెట్టండి, మా వాళ్ళు అవి ఉన్నాయా లేదా అనేది చెప్పేస్తారు మీకు. ఓకే, ఇది చూడండి టోటల్గా డిజైన్ చేంజ్. ఇక్కడ అంతా కూడా లైట్ గ్రీన్ కలర్ లాగా వచ్చింది, చాలా లైట్ గ్రీన్ కలర్ ఉంటుంది కదా, అది వచ్చింది. 2 సైడ్స్ కూడా embroidery work with sequence work border ఇచ్చారు. ఇది కూడా మరి నాసి రకం అంటారు కదా, అలా కాదండి, క్వాలిటీ ఉన్నటువంటి ఎంబ్రాయిడరీ వర్క్ అన్నమాట. ఇంతకు ముందు మనం 600 రూపీస్లో ఎప్పుడో లాంగ్ బ్యాక్ అండి, అది ఒక 1 year ఒక 8 months 9 months back కొన్ని సారీస్ మనం సేల్ చేసాం. ఇట్లాగే బోర్డర్లో ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్నటువంటి సారీస్. వాటికి ఏంటంటే ఎక్కడన్నా ఒకటి ఊడితే అక్కడక్కడ అక్కడక్కడ కట్ అయితే వచ్చాయి, ఎక్కడన్నా ఒకటి ఊడితే మొత్తం ఊడేవి. కొన్ని సారీస్ సేల్ చేసిన తర్వాత మళ్ళీ వద్దులే ఎందుకు మనకి మైనస్ అవుతుంది అన్న ఉద్దేశంతో మళ్ళీ అవన్నీ రిటర్న్ పంపించేసామన్నమాట. కానీ అక్కడ ఒకటి మనకి ఎక్స్పీరియన్స్ అయ్యింది కదా, సో నేను ఇప్పుడు చూసుకుని జాగ్రత్తగా మనకి క్వాలిటీ బాగుందా లేదా ఎంబ్రాయిడరీ వర్క్ అని చెప్పి చూసుకుని మరీ తీసుకొచ్చాను. ఎక్కడా కూడా మీకు మిస్ అయినట్టు ఉండదండి, అంత మంచిగా పర్ఫెక్ట్గా మనకి ఫినిషింగ్ అనేది వచ్చింది. ఇది కూడా క్వాలిటీ ఉంటుందండి. ఓకే, టోటల్ శారీ అంతా ఇలా మధ్యలో డిజైన్ చూసారు కదా ఎలా వచ్చింది అనేది, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఈ శారీకి పళ్ళు వచ్చేసరికి ఇలా ఇచ్చారు పళ్ళు. ఓకే, దీనికి బ్లౌజ్ సేమ్ శారీలో ఉన్నటువంటి స్మాల్ డిజైన్ ఇక్కడ మీకు బోర్డర్లో కనిపిస్తుంది కదా అండి, స్మాల్ డిజైన్. ఇదే డిజైన్ సేమ్ యాజ్ it గా మనకి బ్లౌజ్లో ఇచ్చారు. అలాగే హ్యాండ్స్ పార్ట్కి ఎంబ్రాయిడరీ వర్క్ ఏదైతే మనం శారీలో చూసామో ఆ ఎంబ్రాయిడరీ వర్క్ని ఇక్కడ కవర్ చేశారు. శారీ మీకు టోటల్ లుక్ వైజ్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ శారీ నెంబర్ 3, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. మనకి మాగ్నెటిక్ జార్జెట్స్ ఐడియా ఉన్నాయి కదా అండి, మాగ్నెటిక్ జార్జెట్లోనే ఇంకొంచెం ఎంబ్రాయిడరీ వర్క్లో ఇచ్చారు. ఇది వచ్చేసి మనం రెగ్యులర్గా చూసే బ్రాండ్ అయితే కాదు, కొత్త బ్రాండ్ అన్నమాట. మీకు ఆల్రెడీ లాస్ట్ టైం ఒక డిఫరెంట్ ఒక ఫ్యాబ్రిక్ అనేది మీకు చూపించాను, చాలా తక్కువ రేట్లో, వాళ్ళది స్టార్టింగ్ బ్రాండ్ కాబట్టి తక్కువ రేట్లో వచ్చిందండి అని చెప్పేసి. ఇది ఇప్పుడు కూడా కాదండి చెప్పింది, నేను 6 months 8 months back చెప్పాను. వాళ్ళదే అనమాట ఈ బ్రాండ్ కూడా. మీకు పార్సిల్ వస్తుంది కదా, అప్పుడు ఆ బ్రాండ్ ఏంటనేది తెలుస్తుంది. నేను ఆ బ్రాండ్ పేరు కూడా లాస్ట్ టైం చాలా సార్లు మెన్షన్ చేశాను. శారీ నెంబర్ వచ్చేసి 3 నెంబర్. కలర్ కాంబినేషన్ చూడండి, శారీ అంతా ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. చక్కగా మనకి బోర్డర్స్ చక్కగా హైలైట్ అవుతూ చాలా బ్యూటిఫుల్గా చాలా కలర్ఫుల్గా డిజైన్ చేశారు.
ఈజీగా మనం ఎక్కడికైనా మనం కట్టుకుని వెళ్ళేలాగా ఉంది అనమాట. పార్టీవేర్ కలెక్షన్ కొనుక్కుంటే మనం బయట చాలా రేట్స్ ఉంటాయండి. ఇది మనకి పార్టీవేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. అండ్ ఆఫీస్ పర్పస్ కూడా కట్టుకోవచ్చు, ఎందుకంటే అంత ఈజీగా మనం క్యారీ చేయగలుగుతాం. అదే కొంచెం stiff material or party wear saris రోజు కట్టుకోలేం కదా, ఇది మనం రోజు కట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు నేను ఈ సారీ మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. మధ్యలో అంతా కూడా మనకి ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. టూ సైడ్స్ బోర్డర్ ఇలా ఉంటుంది, విత్ సీక్వెన్స్ వర్క్ లో వచ్చిందనమాట. ఎక్కడా కూడా అండి క్వాలిటీలో అసలు కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు, అంత బ్యూటిఫుల్ గా ఉంది. ఓకే, దీంట్లో పళ్ళు చూపిస్తాను మీకు. ఇవి ఓన్లీ 6 డిజైన్స్ మాత్రమే ఉంటాయండి. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా అన్ని శారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఆల్మోస్ట్ మనకి ఒక 40 నుంచి 50 సెట్స్ వరకు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది మనకి బ్లౌజ్ ఇలా వచ్చింది. శారీ టోటల్ లుక్ మీకు ఇలా ఉంటుంది. ఇన్ కేస్ మనకి ఆర్డర్స్ ఎక్కువ ఉన్నప్పుడు పార్సిల్ ఈ రోజు ఈవినింగ్ కల్లా మేము చేయలేకపోతున్నాము. ఇన్ కేస్ అవ్వకపోతే కనుక రేపు ఈవినింగ్ వరకు మీకు పంపించడం జరుగుతుంది. అది కూడా నేను పిల్లల చేత స్టేటస్లో పెట్టిస్తాను. ఈరోజు పార్సెల్స్ అవ్వలేదు, ఒకరోజు లేట్ అవుతుందని నేను పెట్టిస్తాను కాబట్టి మీకు టెన్షన్ ఉండదు, ఎందుకంటే మేము ఆన్సర్ ఇచ్చేసాం కాబట్టి మీకు. టోటల్ శారీ లుక్ ఇలా ఉంది. శారీ నెంబర్ 4 నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. అలాగే మనకున్న సర్వీస్ వచ్చేసి పోస్టల్ సర్వీస్ ఉంది, డిటిడిసి సర్వీస్ ఉందండి. డిటిడిసి సర్వీస్ అయితే కనుక మీకు 5 వర్కింగ్ డేస్ లోపు వచ్చేస్తుంది. అట్లా డిటిడిసి ఎవరికైనా రాలేదు అంటే మాకు ఒక్కసారి ఇన్ఫార్మ్ చేయండి. మాకు రాలేదు మాకు రాలేదు అని పబ్లిక్లో మెసేజెస్ పెట్టే బదులు ఒకసారి మాకు ఇన్ఫార్మ్ చేశారనుకోండి, 5 డేస్ మినిమం అవ్వనివ్వండి, అయిన తర్వాత రాకపోతే కనుక చెప్పండి. అలాగే పోస్టల్ అయితే కనుక మినిమం 10 to 12 working days అయితే పడుతుంది. ఓకే, అది కూడా అండి మేము ప్యాక్ ఫోటో పెడతాం కదా, ప్యాక్ ఫోటో పైన మీకు ఒక డేట్ ఉంటుంది చూడండి, ఆ డేట్ నుంచి మీరు కౌంట్ చేసుకోండి. ఓకే, లోకల్ ఏపీ అండ్ తెలంగాణ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంది. అదర్ స్టేట్స్ అయితే కనుక 2 శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్. ఒక శారీ తీసుకుంటే మినిమం మీకు 100 రూపీస్ అయితే మేము కొరియర్ ఛార్జ్ అయితే తీసుకుంటాం. ఇది పిస్తా గ్రీన్ కలర్ శారీ అండి. టూ సైడ్స్ బోర్డర్ చూడండి ఎంత మంచిగా ఎంత స్టైలిష్ గా కనిపిస్తుందో, విత్ సీక్వెన్స్ వర్క్ తో సహా వచ్చింది. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. అలాగే మనకి 12 o'clock కి లైవ్ ఉంటుందండి ఎవ్రీడే, అది కూడా ఎవరు మిస్ అవ్వద్దు. 10 o'clock కి డైలీ వేర్ సారీస్ యూట్యూబ్ ఛానల్లో కూడా మేము వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాం, అది కూడా చూడండి. ఒక 3 డేస్ నుంచి పెట్టట్లేదులేండి, కుదరట్లేదు. లైవ్ ఒకటి ఎక్స్ట్రా ప్రోగ్రామ్ అయిపోయింది కదా మనకి, దానివల్ల నేను చేయలేకపోతున్నా. ఇది మనకి పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఇచ్చారు బ్లౌజ్. ఇది జారిపోయింది. ఇక్కడ మనకి బోర్డర్ కనిపిస్తుంది కదా, చిన్న ఫ్లోరల్ ప్రింట్ బోర్డర్ కనిపిస్తుందా క్లియర్గా? అదే సేమ్ డిజైన్తో మనకి బ్లౌజ్ ఇచ్చారు. చాలా క్లాసీగా ఉంటుందండి మనకి సారీస్ మాత్రం. బోర్డర్ మాత్రం same as it is border. ఇది మనకి హ్యాండ్స్ పర్పస్ ఇలా వస్తుంది. ఓకే, టోటల్ సారీ లుక్ మీకు ఇలా మ్యాగ్నెటిక్ జార్జెట్స్లో ఇది ఒక డిఫరెంట్ వెరైటీ అన్నమాట.
శారీ నెంబర్ 5, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా మీరు వీడియో అనేది తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే డ్యామేజ్ కనిపిస్తూ ఉంటుంది కదా వీడియోలో, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే కనుక అది మేము చూసి ఆ శారీ రిటర్న్ తీసేసుకుంటాము. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి కంపల్సరీ వీడియో అనేది మాత్రం పక్కాగా మీరు తీసి పెట్టుకోండి. డ్యామేజ్ ఉంటే కనుక వీడియో మాకు పంపించండి. ఓకే, ఫస్ట్ మనం పళ్ళు చూద్దాం. పళ్ళు ఇలా వచ్చిందండి. శారీ అంతా cream base, biscuit colour, light biscuit colour, శనగపిండి కలర్ అంటారు కదా, దాని బేస్ మీద చక్కగా మనకి రోజ్ ఫ్లవర్స్ ని డిజైన్ చేశారు. చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. ఓకే, ఇది వచ్చేసి మనకి borders, two sides equal border ఇచ్చారు. ఇలా చిన్న ఫ్లోరల్ ప్రింట్ కూడా ఉంది, కనిపించి కనిపించినట్టుగా ఉంది ఆ ఫ్లోరల్ ప్రింట్, కానీ కలర్ శారీ మాత్రం చాలా మంచిగా కనిపిస్తుంది. దీనికి బ్లౌజ్ ఇలా ఇలా వచ్చింది బ్లౌజ్. టోటల్ శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి 6 నెంబర్ అండి. చూడండి శారీ నెంబర్ 6. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. మీరు నెంబర్తో సహా స్క్రీన్ షాట్ తీస్తే కనుక సేమ్ కలరే పంపిస్తారు. కొన్ని కలర్స్ ఏంటంటే, అంటే ఈ వీడియోలో కాకపోవచ్చు కానీ నార్మల్గా కొన్ని కలర్స్ ఏంటంటే దగ్గర దగ్గరగా ఉంటూ ఉంటాయి. సో మా వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి ఒకసారి ప్లేస్లో ఒకసారి పంపించేస్తూ ఉంటారు. అందుకని అలా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలి అంటే మీరు నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీయండి. మేము పబ్లిక్లో కమెంట్స్ అయితే ఆన్ చేసి పెట్టాం. మీకు ఏదైనా మా శారీస్కి సంబంధించి కనుక ప్రాబ్లం ఉంటే తప్పకుండా కమెంట్స్ ఫస్ట్ అయితే వీళ్ళకి ఒకసారి మెసేజ్ పెట్టండి. వీళ్ళు సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదు అంటే కనుక, అంటే ఒక కొంచెం టైం ఇవ్వండి. ఒకవేళ ఇన్ కేస్ పార్సిల్ మీకు రాలేదు దాని గురించి అయితే కనుక కొంచెం టైం ఇవ్వండి. ఆ టైంలోపు వాళ్ళు ఒకసారి మా డిటీడీసీ వాళ్ళనో కొరియర్ వాళ్ళనో కనుక్కుని, అంటే పోస్టల్ కానీ ఇక్కడికి కానీ కనుక్కుని మీకు ఇన్ఫార్మ్ చేస్తారు. వెంటనే మనం పెట్టగానే వాళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వరు కదా అండి. అందుకనే కొంచెం టైం తీసుకోండి. తీసుకున్న తర్వాత కూడా పెట్టకపోతే మీరు పబ్లిక్లో కమెంట్ చేసేయండి ఇక్కడ యూట్యూబ్లో. చేస్తే నేను అది ప్రతి ఒక్క మెసేజ్ చూస్తూ ఉంటాను కాబట్టి ఒకసారి చూసి క్లియర్గా చక్కగా మీకు ఏదైతే ప్రాబ్లం ఉందో అది నేను మీకు షార్ట్ అవుట్ చేయడానికి ట్రై చేస్తాను. శారీ నెంబర్ వచ్చేసి 6 నెంబర్. ఇది టూ సైడ్స్ కూడా మనకి శనగపిండి కలర్ ఉంటుంది కదా, బేసిన్ కలర్ అంటారు, ఆ కలర్లో మనకి బోర్డర్స్ ఇచ్చారు. మీకు చూడడానికి ఏంటంటే కొంచెం ఎలోయిష్గా కనిపిస్తుంది. శారీలో మనకి ఫుల్ డిజైన్ అంతా చూడండి ఎంత మంచిగా వచ్చిందో విత్ ఎంబ్రాయిడరీ వర్క్లో. రేటు కూడా చాలా చాలా రీజనబుల్ రేట్ అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. శారీ టోటల్ లుక్ మీకు ఇది ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి కలకత్తా నుంచి వచ్చినటువంటి స్టాక్ అన్నమాట. దీంట్లో మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది.
ఈ స్టైల్లో ఇక్కడ మనకి చిన్న బోర్డర్ కనిపిస్తుంది కదా మీకు, ఆ బోర్డర్ స్టైల్లో ఇలా ఇచ్చారు. ఓకే, మంచి లుక్ ఉంటాయండి సారీస్ అన్ని కూడా. టోటల్ గా మనకి ఇంతకు ముందు నార్మల్ సారీలోనే మనం మాగ్నెటిక్ జార్జెట్ లో 850 రూపీస్ లో మనం ఫ్రీ షిప్పింగ్ లో ఇచ్చాము. మనకి దగ్గర దగ్గరగా ఇది కూడా అంతే కాస్ట్ లో వచ్చేస్తుంది. కాబట్టి మీరు చక్కగా తీసుకోవడానికి ట్రై చేయండి. చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్ కి ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు కానీ, టెంపుల్స్ కి వెళ్ళినప్పుడు కానీ, కొంచెం మనం లాంగ్ ట్రిప్స్ వేస్తూ ఉంటాం కదా, అలాంటి టైంలో ఇది టోటల్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ కాబట్టి ఎంతసేపు అయినా కానీ మీరు క్యారీ చేయొచ్చు, బాగుంటుంది. ఇది మనకి నార్మల్ వాష్ అండి, మిషన్లో అయినా కానీ మీరు వాష్ చేసేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. కలర్ షేడ్ అవుతాయి వేరే బట్టల్లో కలిపి వేస్తే అనే ప్రాబ్లం కూడా లేదు. మీరు అన్ని బట్టలతో కలిపి దీన్ని వాష్ చేసేసుకోవచ్చు. ఇది నాకున్న నాలెడ్జ్ ప్రకారం మాత్రమే చెప్తున్నా. శారీ వచ్చిన తర్వాత మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది కదా, ఇది అలా చేసుకోవచ్చా, నేను చెప్పినంత బీభత్సంగా మనం నార్మల్ వాష్ చేసుకోవచ్చా లేదా అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. కాబట్టి దాన్ని బట్టి మీరు ఫాలో అయిపోండి. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి, 6 కలర్స్ అన్నమాట, 6 డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో. బోర్డర్స్ మాత్రం సేమ్ యాజ్ it is బోర్డర్సే కానీ బ్యాక్గ్రౌండ్ లో ఉన్నటువంటి కలర్స్ మాత్రం చేంజ్ అవుతుంటాయి. మన ఈ రోజు కలెక్షన్ మీకు నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా కొత్తగా చూసే సిస్టర్స్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెగ్యులర్ సిస్టర్స్ అయితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దు. మన కలెక్షన్ ఎలా ఉంది మీరు ఒక్కసారి ఎప్పుడైనా లాంగ్ బ్యాక్ 1 year back అయినా ఒక్కసారి తీసుకున్నా కానీ ఆ కలెక్షన్ ఎలా ఉంది అనేది మాత్రం కింద కమెంట్ సెక్షన్ లో పెడితే ఇంకొంతమంది సిస్టర్స్ కి మీరు డైరెక్ట్ గా చెప్పకపోయినా ఇండైరెక్ట్ గా అది ఒక రివ్యూ లాగా వాళ్ళకి యూజ్ అవుతుంది. ఓకే, 12 o'clock కి మాత్రం ఎవ్రీడే ఉంటుందండి. ఆల్మోస్ట్ 99% మేము ఎప్పుడైనా అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళినప్పుడు మాత్రమే మనకి ఈ లైవ్ పెట్టడానికి కుదరదు కాబట్టి మేము పెట్టము. ట్రై చేస్తాం అక్కడ కూడా చేయడానికి. Okay, love you all, thank you.